ఫుల్ వీడియో లింక్ అయితే మాత్రం డిస్క్రిప్షన్లో మాత్రం పెడతానండి, తప్పకుండా చూడండి ఈ ఆలయం చరిత్ర. హాయ్ అండి, ఈ గుడి ఎక్కడ అనుకుంటున్నారా? సారంగధర మెట్ట రాజమండ్రిలో. చాలా ఫేమస్ టెంపుల్ అండి. ఎందుకు అంటే ఇక్కడ నాగప్రతిష్ఠ చూసిన విగ్రహాలు నేను వెళ్ళినప్పుడు మీకు ఒక వీడియో లింక్ అయితే మాత్రం స్టోరీ ఫుల్గా ఈ గుడి గురించి స్టోరీ అయితే మాత్రం మీకు ఫుల్గా లింక్ పెట్టానండి. నెక్స్ట్ ఇన్ని విగ్రహాలు నేను ఫస్ట్లో చూపించిన వీడియోకి ఇప్పటికీ ఎంత తేడో మీకే తెలిసిపోతుంది. ఇంతమంది ఇన్ని సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలు ప్రతిష్ఠించారు అంటే పిల్లలు లేని వాళ్ళకి ప్లస్ పెళ్ళి కాని వాళ్ళకి, ఏదైనా మనం వంశపారంపర్యంగా మొక్కుకున్న వాళ్ళకి ఎన్ని ప్రతిష్ఠించుకుని అలా మొక్కుకుంటే అలా డెఫినెట్గా జరిగిపోతుందండి. ఇక్కడ స్వయంగా మనమే శివలింగానికి అభిషేకమైన ఈ నీళ్ళతోటి అభిషేకం, పాలతోటైనా సరే, పంచామృతతోటి అభిషేకం, మొత్తం ఏది చెయ్యాలనుకున్నా మనం ఈ గుడి వెనకాల వచ్చేసరికి పంతులు గారు ఎవరు ఉండరండి, మనం మనమే చేసుకోవాలి స్వయంగా అన్నమాట. అది కూడా ఒక రకమైన ఆనందమే కదండి. మన చేతులతో మనకి స్వయంగా దీపం పెట్టుకోవాలన్నా అభిషేకం చేసుకోవాలన్నా సరే ఒక అవకాశం అక్కడ గుడికి మాత్రం డెఫినెట్గా ఉంటుందండి. మీరు వెళ్తేనే ఎప్పుడైనా కూడా. కార్తీక మాసంలో ఎంతమంది ఉన్నారో జనాలు. నేను ఇంకా లేటుగా వెళ్ళాను మొత్తం దేవుడి దీపాలు ఇవన్నీ పెట్టుకోవడం అయిన తర్వాత అప్పుడు ఇంటికి బయలుదేరి వచ్చాను అనమాట. అయితే ఎంతమంది ఉన్నారో దర్శనానికి. ఈ సారంగధర మెట్ట అంటే ఒక కొండ మీద ఉంటుందండి ఈ గుడి అయితే మాత్రం. కొండ అని మనకి పూర్తిగా అలా కనపడదు. అప్పు ఎక్కేటప్పటికి ఆటో కూడా అది కొంచెం ఇదిగానే ఉంటుంది. అంత బాగుంది దేవుడి దర్శనం అయితే మాత్రం మీకు చూపిస్తున్నానండి. నాకు తోచింది, నేను చెయ్యగలిగింది. అమ్మవారి దర్శనం, శివుడి దర్శనం, నందీశ్వరుడి దర్శనం కార్తీక మాసంలో ఇలా చాలండి మనకి. ఇంతకు మించి ఇంతకన్నా మనం ఏమీ కోరుకోక్కర్లేదు. భగవంతుడిని దర్శనం అయితే చాలు అనుకుంటాము. దూరం దూరం ఊళ్ళు వెళ్ళలేని వాళ్ళకు కూడా ఇలాంటిది ఒక చిన్న అవకాశమే కదా ఏదైనా సరే. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే మాత్రం పెట్టాను, తప్పకుండా చూడండి.